శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం ఏడవ స్థానం గురించి తెలుసుకుందాం. ఈ ఏడవ స్థానము మొదటగా ఏమేం తెలియజేస్తుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ముఖ్యమైనటువంటిది జాతకం లోపల ఏడవ స్థానం. ఈ ఏడవ స్థానము మనకు భార్య లేదా భర్త, ఆడవాళ్ళైతే భర్తను, మగవాళ్ళైతే భార్యను సూచిస్తూ ఉంది. స్వభావం ఎలా ఉంటుంది అనేటువంటి వివరణ, మన పార్ట్నర్షిప్ స్వభావం ఎలా ఉంటుంది, వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఆకారం ఎలా ఉంటుంది, వేషం ఎలా ఉంటుంది, మరియు దేహతత్వం ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, అన్యోన్యత ఎలా ఉంటుంది, వివాహమైన తర్వాత అన్యోన్యత అనేటువంటిది ఎలా ఉంటుంది, జబ్బులు ఏమేమి ఉంటాయి, రాజనీతి ఏమేమి ఉంటుంది, వ్యాపార భాగస్వామ్యము, వ్యాపారం చేసేటప్పుడు భాగ భాగ భాగస్వామ్యం చేసుకుంటే, పార్ట్నర్షిప్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది, వివాదములు ఎలా ఉంటాయి, తగాదాలు ఎలా ఉంటాయి, రాజకీయం లోపల శత్రువులు ఎలా ఉంటారు, కోర్టు విషయకమైన పేచీలు ఏమైనా ఉంటాయా, జాతకుని వైద్యులు, కాంట్రాక్ట్లు, అంతర్జాతీయమైన ప్రతిభను ఈ ఏడవ స్థానం లోపల మనకు ఇవన్నీ కూడా తెలియజేస్తూ ఉంటుంది. వివాహం కావడానికి కూడా ఒక జాతకం లోపల వివాహాన్ని చూడాలి అన్నప్పుడు కూడా మనము రెండవ స్థానము, ఏడవ స్థానము, పదకొండవ స్థానాన్ని మనం చూస్తాం. రెండవ స్థానము మనం వంశం వృద్ధి అవుతుందా లేదా అనేటువంటిది రెండవ స్థానమును, ఏడవ స్థానము మన పార్ట్నర్షిప్ ఎలా ఉంటుంది, మనకు వచ్చేటువంటి వారు ఎలా ఉంటారు అనేటువంటి దాన్ని తెలియజేస్తుంది. పదకొండవ స్థానము మనం అభివృద్ధిలోకి వెళ్తామా వెళ్ళమా అనేటువంటి విషయాన్ని మనకు ఈ టూ సెవెన్ లెవెన్లో మనకు వివాహం ఎప్పుడవుతుంది అనేటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తుంది. జాతకం లోపల రెండు ఏడు పదకొండు సంబంధం ఏర్పడితే వివాహం అవుతుంది అని ఖచ్చితంగా చెప్పవచ్చును. అయితే ఈ ఏడవ స్థానాధిపతి ఏ ఏ స్థానంలో ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఏడవ స్థానము లగ్నంలో ఉన్నట్టయితే సహజ రాశిచక్ర ప్రకారం మనం మేషం ఒకటవ ఇల్లు, మిథునం వృషభం రెండవ ఇల్లు, మిథునం మూడవ ఇల్లు ఇలా అనుకుంటాం. అయితే వ్యక్తిగత జాతకంలో లగ్నం ఎక్కడైతే ఉంటుందో అది ఒకటవ స్థానంగా తీసుకుంటాము. అలాగే ఇప్పుడు ఈ ఏడవ స్థానం చెప్పేది కూడా ఏడవ స్థానంలో ఏడవ స్థానాధిపతి లగ్నంలో ఉంటే ఎలాంటి ఫలితాలుంటాయి అన్నప్పుడు మనము అతి చపలుడు అంటే ఎక్కువగా మాట్లాడేటువంటి వాడు, వాత రోగి, వాతానికి సంబంధించినటువంటి రోగాలు కలిగి ఉంటారు, పర పరస్త్రీల అలవాటు ఉంటుంది, పరస్త్రీలను అలవాటు ఉంటుంది, ధీరుడు అవుతాడు. అలాగే నలుగురి లోపల దృష్టుడు కూడా అవుతూ ఉంటాడు. ఈ ఏడవ స్థానాధిపతి లగ్నంలో ఉన్నట్టయితే ఇలాంటి ఫలితాలు ఉంటాయి. అయితే ఈ ఏడవ స్థానాధిపతి లగ్నం నుంచి రెండవ స్థానమైనటువంటి రెండవ స్థానంలో ఉన్నట్టయితే అనేక స్త్రీలతో సంబంధం కలిగి ఉంటుంది. అనేకమైనటువంటి స్త్రీలతోని సంబంధం పెట్టుకుంటూ ఉంటారు. స్త్రీ వల్ల ధనప్రాప్తి ఉంటుంది. ఆడవారి వల్ల ధనప్రాప్తి అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. బద్ధకస్తులు అని చెప్పవచ్చు. ఏదై పనిలోనైనా కానీ బద్ధకం ఎక్కువగా ఉంటుంది అని చెప్పవచ్చును. ఇది రెండవ స్థానం. లగ్నం నుంచి రెండవ స్థానంలో ఏడవ స్థానాధిపతి ఉంటే ఇలాంటి ఫలితాలు కలుగుతాయి. అలాగే లగ్నం నుంచి మూడవ స్థానంలో ఏడవ స్థానాధిపతి ఉన్నట్టయితే సంతానం నిలవదు. సంతానం అనేటువంటిది నిలవదు. ప్రెగ్నెన్సీ అవుతూ ఉంటుంది, పోతూ ఉంటుంది. స్త్రీ సంతానం ఉండును. కొన్ని రోజులకు స్త్రీ సంతానం అనేటువంటిది కలుగుతుంది. వ్రతాదులు ఆచరించుట, వ్రతములు అన్నీ కూడా పూజలు అవన్నీ కూడా ఆచరిస్తూ ఉంటాడు. పురుష సంతతి కలిగేటువంటి అవకాశం ఉంటుంది. వ్రతాలు ఇవన్నీ పూజలు నోములు చేసుకున్నట్టయితే పురుష సంతానం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. లగ్నం నుంచి మూడవ స్థానంలో ఏడవ స్థానాధిపతి ఉన్నట్టయితే ఈ స్త్రీ సంతానం ఉంటుంది. అలాగే ఈ సంతానం అనేది నిలవదు. వ్రతాదులు పూజలు అవన్నీ చేసుకోవడం వల్ల పురుష సంతానం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇక లగ్నం నుంచి నాలుగవ స్థానంలో ఏడవ స్థానాధిపతి ఉన్నట్టయితే ధర్మాత్ముడవుతాడు.
సత్యవంతుడవుతాడు. శ్రీ పంచక శ్రీ వంచకుడవుతాడు. దంత బాధలుంటాయి, పండ్లకు సంబంధించినటువంటి బాధలుంటాయి. దుర్మార్ ధర్మాత్ముడవుతాడు. అలాగే సత్యం మాట్లాడేటువంటి వాడవుతాడు. స్త్రీవంచకుడవుతాడు. స్త్రీలతోని స్త్రీలను నిందించేటువంటి వాడుగా అవుతూ ఉంటాడు. దంతానికి సంబంధించినటువంటి బాధలు కలిగి ఉంటారు. ఇక ఐదవ స్థానంలో, లగ్నం నుంచి ఐదవ స్థానంలో ఏడవ స్థానాధిపతి ఉన్నట్టయితే మానాధమనుడు అంటే మ మంచి మనసు కలిగినటువంటి వాడు, నిత్య సంతోషి, ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటూ ఉంటాడు, గుణవంతుడు అవుతారు. ఈ ఏడవ స్థానాధిపతి లగ్నం నుంచి ఐదవ స్థానంలో ఉన్నట్టయితే వీళ్ళు మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనకు మనసుకు సంబంధించినటువంటి పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. మంచి గుణము కలిగినటువంటి వారు అవుతారు. ఇక లగ్నం నుంచి ఆరవ స్థానంలో ఏడవ స్థానాధిపతి ఉన్నట్టయితే భార్యకు అనారోగ్యం అనేటువంటిది ఉంటుంది. భార్యకు అనారోగ్యం ఉంటుంది. భార్యాభర్తలు కోపించుకుంటారు. అంటే భార్యాభర్తలు ఎప్పుడూ కూడా గొడవలు పడుతూ ఉంటారు. సుఖహీనుడవుతారు. సుఖ సుఖం అనేటువంటిది లేనటువంటి వారుగా అవుతూ ఉంటారు. ఈ లగ్నం నుంచి ఆరవ స్థానంలో ఏడవ స్థానాధిపతి ఉంటే ఇలాంటి ఫలితాలుంటాయి. భార్యకు అనారోగ్యం ఉంటుంది. భార్యాభర్తలు ఎప్పుడూ కూడా కొట్లాడుకుంటూ ఉంటారు. సుఖం లేకుండా ఉంటారు. ఇక ఏడవ స్థానాధిపతి ఏడవ స్థానంలో ఉన్నట్టయితే ఏకకలత్ర యోగము అని అంటారు. ఏకకలత్ర యోగము అయితే కారకో భావనాశాయ అని అంటాము. కాబట్టి ఏడవ ఇంట కలత్రకారకుడు శుక్రుడు కలత్ర స్థానంలో ఉంటే కలత్రమునకు నష్టము కలిగించును. విధ్వంసులు, వాతరోగులు విధ్వంసులవుతారు, వాతరోగములు అవుతా ఉంటాయి. ఏడవ స్థానాధిపతి ఏడవ స్థానంలో ఉంటే దీన్ని ఏకకలత్ర యోగము అని అంటాం. దీనికి ఉదాహరణగా కారకో భావనాశాయ అని అంటాము. ఏడవ ఇంట కలత్రకారకుణ్ణి శుక్రుడు అని అంటాం. కాబట్టి కలత్ర స్థానంలో కలత్ర స్థానంలో కలత్రమునకు నష్టము కలిగించును. అంటే భార్యాభర్తల్లో నష్టం అనేటువంటిది వాటిల్లుతూ ఉంటుంది, విధ్వంసులవుతారు, వాతరోగం ఉంటుంది. శుక్రుడు సప్తమం నుండి శుక్రుడు సప్తమంలో ఉండి అది శుక్రునికి స్వక్షేత్రం కాని ఎడల కలత్రను వియోగము. కలత్రము అనగా అనారోగ్యము, రోగిష్టిది అని చెప్పవచ్చును. లగ్నము సప్తమము గాని శుభులు గాని పాపులు గాని చూస్తున్నట్టయితే చూచినట్టయితే గ్రహముల వల్ల శ్రీమంతుడు అయ్యేటువంటి ధన సమృద్ధి కలవాడు అవుతూ ఉంటాడు. ఇది సప్తమంలో సప్తమ స్థానాధిపతి ఉంటే ఈ ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ఏడవ స్థానాధిపతి ఎనిమిదవ స్థానంలో ఉంటే ఇంకొకటి కూడా చెప్పుకోవచ్చు. ఏడవ స్థానాధిపతి లగ్నాధిపతి కంటే బలవంతుడై ఉన్న జాతకుడు అత్తవారింటికి చేరుటయే వారికి సహాయమును పొందుటయే జరుగును. అంటే ఏడవ స్థానాధిపతి కంటే లగ్న స్థానాధిపతి బలవంతుడైనట్టయితే అత్తవారింటికే దారి పడుతూ ఉంటారు, అత్తవారి సొమ్మునే తింటూ ఉంటారు, అత్తగారితోనే సహాయం అనేటువంటిది అంటుతూ ఉంటుంది అత్తవారింటితోని. ఇక ఏడవ స్థానాధిపతి ఎనిమిదవ స్థానంలో ఉన్నట్టయితే కలత్ర సుఖము తక్కువ. కలత్ర సుఖం అనేటువంటిది భార్యాభర్తల మధ్య సుఖం అనేటువంటిది తక్కువగా ఉంటుంది. భార్య మా భార్యాభర్త మాట వినదు, భార్య భర్త మాట వినదు. దుశ్శీలుడు ఎప్పుడూ కూడా దూషించుకుంటూ ఉంటారు. వారిద్దరూ కలిసి అదే చోట ఉన్నట్టయితే ఎనిమిదవ స్థానాధిపతి ఏడవ స్థానంలో గిట్లా ఉన్నట్టయితే పరివర్తన చెందినట్టయితే కలత్రము రోగి పీడితురాలవుతూ ఉంటుంది. రోగ పీడితురాలు, రోగాన్ని ఎప్పుడూ కూడా వెంబడిస్తూ ఉంటుంది రోగం, దానివల్ల పీడింపబడుతూ ఉంటారు. లేదా మరొక కలత్ర యో యోగము సంభవించును. ఇక ఏడవ స్థానాధిపతి తొమ్మిదవ స్థానంలో ఉన్నట్టయితే సంబంధము కలత్ర భాగ్యము, సంబంధము కలత్ర భాగ్యము, స్వార్జిత ధనయోగము, స్వార్జితం కష్టం మీద ధనం అనేటువంటిది సంపాదించుకునేటువంటి తత్వం కలిగి ఉంటారు. విదేశగమనం కలిగించును, దూరదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. వివాహం అయినప్పటి నుండి యోగము పట్టును.
ఇక ఏడవ స్థానాధిపతి తొమ్మిదవ స్థానంలో ఉన్నట్టయితే స్వార్జితం మీద, కష్టార్జితం మీద ధనయోగం అనేటువంటిది కలుగుతుంది. విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. వివాహం పెళ్లి అయినప్పటి నుంచి వాళ్లకు మంచి ధనయోగం అనేటువంటిది పట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఏడవ స్థానాధిపతి పదవ స్థానంలో ఉంటే పుత్రులు ధనవంతులు ఉండును. పుట్టినటువంటి సంతానం పుత్రులైతే వాళ్ళు ధనవంతులుగా ఉంటారు. భార్య వశ్యురాలు కాదు, భార్య మనకు చెందినటువంటిది అయి ఉండదు, ధర్మాత్ముడు అవుతాడు. ఏడవ స్థానాధిపతి పదవ స్థానంలో ఉంటే ఇలాంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. సంబంధము జీవిత సుఖమును, ఉద్యోగాభివృద్ధిని కలిగించును మరియు పై ఫలితములన్నీ కూడా కలిగించును. అంటే ధనం ఉంటుంది, భార్య వశ్యురాలవుతుంది, ధర్మాత్ముడవుతాడు, సంబంధము జీవిత సౌఖ్యం ఉంటుంది, ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. ఇలాంటి ఫలితాలన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. ఏడవ స్థానాధిపతి పదకొండవ స్థానంలో ఉన్నట్టయితే కలత్ర ధనలాభము, పెళ్లి వల్ల ధనలాభం అనేటువంటిది కలుగుతుంది. పుత్రుల వల్ల సుఖము తక్కువగా ఉంటుంది. పుట్టినటువంటి సంతానం పుత్రుల వల్ల సుఖం అనేటువంటిది తక్కువగా ఉంటుంది. స్త్రీ సంతతి ఎక్కువగా ఉంటుంది. స్త్రీ సంతతి స్త్రీ సంతానానికి ఎక్కువగా కారణం అయి ఉంటుంది. సంబంధము కలత్ర లాభంలో పాటు ఇతరుల వలన ధన వస్తువులు మొదలగు లాభములు కలుగును. సంబంధము కలత్ర లాభములతో పాటు ఇతరుల వలన ధన నష్టం అనేటువంటిది కూడా కలుగుతూ ఉంటుంది. ధన ధన వస్తువులు కూడా లాభము పొందేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ లింకులు చూసుకున్నట్టయితే మనం ఏదైనా వ్యాపారం కానీ బిజినెస్లో పార్ట్నర్షిప్ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇలాంటి లింకుల ఆధారంగా మనకు పార్ట్నర్షిప్ వర్తిస్తుందా లేదా అనేటువంటిది కూడా చూచుకొని మనం ముందుకు వెళ్ళాలి. ఏడవ స్థానాధిపతి పన్నెండవ స్థానంలో ఉన్నట్టయితే భార్య ఖర్చు చేస్తూ ఉంటుంది. ఏడవ స్థానాధిపతి పన్నెండవ స్థానంలో ఉంటే భార్య ఖర్చు చేస్తూ ఉంటుంది. ధనహీనుడవుతాడు, ధనాన్ని సంపా నిలుపుకోలేకపోతూ ఉంటాడు. సంబంధము ఆలస్యంగా వివాహం జరుగుతూ ఉంటుంది. ఆలస్యమైనటువంటి వివాహం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఏడవ స్థానాధిపతి పన్నెండవ స్థానంలో ఉన్నట్టయితే ద్వికలత్ర యోగము నాకు దారి తీసేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే రెండు వివాహాలు అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉండి ఉండవచ్చు. ఆస్తి నష్టమునకు కారణమవుతుంది. ఆస్తి నష్టం కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. దరిద్రుడు అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఏడవ అధిపతి ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ఉన్న ప్రయాణాలు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఏడవ అధిపతికి ఆరు, ఎనిమిది, పన్నెండు శుభ సంబంధం కలిగినట్టయితే ప్రయాణాలు ఉండవు. సప్తమాధిపతి సప్తమమున శుక్రునితో కలిసి ఉండి గురు సంబంధము లేనిచో అతి కామాంధుడవుతూ ఉంటాడు. సప్తమాధిపతి ఒకటి ఏడులో ఉన్న పర పరదాకాస్తుడవుతాడు, ధీర స్వభావుడవుతాడు, వాతరోగి ఉంటుంది, దృష్టుడు, విచక్షణాశక్తి ఇవి కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇది ఏడవ స్థానం గురించి అండి. జై శ్రీమన్నారాయణ. మరొక స్థానంతో మీ ముందుకు వస్తాను. జై శ్రీమన్నారాయణ. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.